Telugu Desam party జాతీయ నాయకులు, ఫైర్ బ్రాండ్ అని పిలువబడే RU Reddy గారు మనతో ఉన్నారు. RU Reddy గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఇక ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కాబట్టి మీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది? chandrababu naidu గారి వ్యూహాలు ఎట్లా ఉండబోతున్నాయి?
మాకు ఇక్కడ వ్యూహాలు ప్రతి వ్యూహాలు మా దగ్గర లేదండి. మా నాయకుడు, మీకు చెప్పినాను, మీకు ఇందాకే చెప్పినాను, మా నాయకుడు ప్రజానాయకుడు, మా నాయకుడు ప్రజాశ్రామికుడు, ప్రజల కోసం నిరంతరం శ్రమించే శ్రామికుడు, నాయకుడు, ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడగలే రక్షకుడు మా గౌరవ నారా chandrababu naidu గారు. ఇది ఐదు కోట్ల మంది ప్రజలు మొక్కినారు. యాభై మూడు రోజులు ఏ తప్పు చేయకపోయినా ఒక నిరపరాధైనటువంటి వ్యక్తి chandrababu naidu గారిని పదహైదు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని, ఒక జెడ్ ప్లస్ కేటగిరీ ఉండే వ్యక్తిని, ఎన్ఎస్జి కమాండర్స్ ఉండే వ్యక్తి తప్పు చేశాడని చెప్పి ఒక నింద మోపి యాభై మూడు రోజులు ఎలాగైతే హింసించారో ఈ రాష్ట్ర ప్రజలు చూశారు.
అవును
అప్పుడు ఆయన నాయకుడు, ఇప్పుడు ఆయన ప్రజాదేవుడు. ఆయన ఎక్కడికి పోతున్నా కూడా, నిన్న కూడా చూసాం, ఆయన నిన్న తమిళనాడు ఒక ఒక కార్యక్రమం తీసుకొని ఒక ప్రైవేట్ కార్యక్రమం కోసం ఆయన వెళ్తే తమిళనాడు ప్రజలు కూడా ఎంత నీరాజనాలు పట్టారో చూడడం జరిగింది. యాభై మూడు రోజులు ఆ మహానుభావుడిని లోపట పెట్టి ఆయన కట్టిన జైల్లోనే ఆయన లోపట నిర్బంధిస్తే ఖండాంతరాలు దాటి, సముద్రాలు దాటి, దేశాలు దాటి, విదేశాల్లో కూడా ఏ నాయకుడికో లేని గొప్ప గౌరవం వచ్చిందంటే అది గౌరవ chandrababu naidu గారికి వచ్చింది. ప్రతి సామాన్యుడు కూడా భాషతో ప్రాముఖ్యం లేదు అతనికి, ప్రాంతంతో సంబంధం లేదు, మతం లేదు, కులం లేదు, ప్రాంతం చూడలేదు. అయినా సరే నాయుడు గారు ఎందుకు నిర్బంధించారని చెప్పే ఉద్దేశంతో ప్రతి ప్రాంత ప్రజలు, ప్రతి దేశ ప్రజలు బయటకు వచ్చారా లేదండి?
అవును
అది ప్రపంచంలో ఏ నాయకుడికైనా జరిగిందా? అది తెలుగువాడిగా మనకు గొప్పతనమా కాదా? కాబట్టి ఈరోజు ఆ యొక్క మా యొక్క నాయకుడికి వ్యూహాలేమీ లేవు, ప్రజలే మాకు వ్యూహం. ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం chandrababu naidu గారి మీద, బుధస్కంధాల మీద ఉంది. ప్రజల్ని ఆయన కాపాడుకోవాలి, ఐదు కోట్ల మంది ప్రజల్ని కాపాడుకోవాలి. ఒక దుర్మార్గమైన ప్రభుత్వం నుంచి, ఒక దుర్మార్గుడైనటువంటి వ్యక్తి నుంచి ఈ ఐదు ఐదు కోట్ల మంది ప్రజల్ని ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత చంద్ర chandrababu naidu నాయుడు గారి మీద ఉంది. కాబట్టి ఆయన ఈ ప్రతి నిరంతరం మూడు ఒక వంద రోజుల తర్వాత రేపటి నుంచి ఆయన ప్రజాక్షేత్రంలో రావడం జరుగుతుంది. ప్రతి గుమ్మానికి తాడతా, ప్రతి గుమ్మాన్ని ఆయన తాకుతారు. ప్రతి వ్యక్తికి నేను ఉన్నానని భరోసాని కల్పిస్తూ ఉంటారు. ఎలక్షన్స్ వరకు కూడా, ఎన్నికల వరకు ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని, ప్రతి ఒక్క గ్రామాన్ని, ప్రతి ఒక్క మండలాన్ని మళ్ళీ జరుగు జరుగుతూ ఉంది. గడిచిన రైతాంగం మీరు చూసాం, అకాల వర్షాల వల్ల రైతాంగం ఎంత కుమిలిపోతే మొట్టమొదటిగా కదిలిన వ్యక్తి ఎవరండి ఆంధ్ర రాష్ట్రంలో?
అవును
ప్రతిపక్ష నాయకుడు chandrababu naidu గారు కాదా? ఆయన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా రైతాంగం అకాల వర్షాల వల్ల నష్టపోతే ఆ కుటుంబాలు దీనంగా దిగులుగా కూర్చుంటే పెద్ద కొడుకుగా, ఒక ఇంటికి పెద్ద బిడ్డగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రైతాంగానికి నేను ఉన్నానన్న భరోసాని ఇచ్చినాడు ఆయన మొట్టమొదటిగా కదిలిన వ్యక్తి గౌరవ నారా chandrababu naidu గారు. మరి ఇదే రాష్ట్ర ప్రజలను నమ్మించి మోసం చేసి నయవంచన చేసి ఒక్క ఛాన్స్ అని చెప్పి ఓట్లు వేయించుకొని అధికారం వచ్చిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో పడుకునే ఒక వ్యక్తి, ఒక రైతు అల్లల్లాడిపోతూ ఉంటే ఎందుకు నువ్వు బయలుదేరలేదు? ఇంకా ఎందుకు నువ్వు ఇంకా వెళ్ళి పరామర్శించలేదు? పరామర్శించావు. ఒక రైతు బురదలో కూరిపోయి చేతికి అందిన పంటని అకాల వర్షాల వల్ల పోగొట్టుకుంటే నువ్వు ఆ రైతును పరామర్శించకుండా ఒక స్టేజ్ కట్టుకొని రెడ్ కార్పెట్లు పెట్టుకొని నువ్వు రైతాంగాన్ని పరామర్శిస్తున్నావంటే నువ్వు ఎంత పెద్ద మనిషివో అనేది అర్థమైపోయింది. ఇప్పుడు అర్థమవుతుంది కదండి, పెత్తందారులు ఎవరు, ప్రజల తరపున పోరాడుతుంది ఎవరు. ముఖ్యమంత్రి చెప్తా ఉంటాడు ప్రతి దాంట్లో, అది అది చిన్నపిల్లలది సభనా పెద్ద సభనా అని ఆలోచన చేయకుండా పెత్తందారి వ్యవస్థ అని చెప్పి మాటలు ఈ మధ్యన మొదలుపెట్టినాడు.
పేదల పెత్తందారులు.
ఎవరు ఎవరు పెత్తందారులు, ఎవరు ఎవరు పేదల తరపున మాట్లాడుతున్న వ్యక్తి? నీ పెత్తందారుడు వల్లే కాబట్టి బురదలో కూరుకున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు పరామర్శించలేవు, కానీ రెడ్ కార్పెట్లు కావాలి నీకు. ఎలక్షన్లు వస్తే మాత్రం మళ్ళీ మొదలెట్టేస్తాడు ఈ కరకట్ట కమల్ హాసన్ మహానుభావుడు. మళ్ళీ ముద్దులు పెడతాడు, భుజాలు రాస్తాడు, నుదుటి మీద ముద్దులు పెట్టే కార్యక్రమాలు మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాడు. మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత ఇగో ఇట్లాంటి బారికేడ్లు పెట్టుకొని, ఒక పరదాలు కట్టుకొని, ఒక ప్రజల్ని కలవకొని ఒక ఒక ఫోబియాతో నడుస్తూ ఉండి, ప్రజలకు దూరంగా ఉండి, ప్రజలు లేకపోయినా సరే దొంగ నమస్కారాలు పెట్టే ఒక దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాడు.
అంటే ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడంగానే మరలా ఇప్పుడు ఆయన బయటకు వచ్చేసి ఈ యాత్రలు ఇలా చేస్తారంటారా? ఇప్పుడు ముఖ్యమంత్రి కదా ఆయన.
అది ఒక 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 సీనియర్ పాత్రికేయుడిగా మీకు తెలియదా ఆ విషయం? మేము చెప్పగలగాలనా? తీయండి గతంలో ఉండే మీ రికార్డులు, మాకన్నా మీ దగ్గర రికార్డులు ఎక్కువ ఉంటాయి కదా.
అంటే గతంలో
జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లు ఎలక్షన్ల ముందు ఎలాగా, ఎలక్షన్లు అయిన తర్వాత కలెక్షన్ల కోసం ఎట్లాగా అనేది కళ్ళ ముందు కనబడతా ఉంది కదా. ఇప్పుడు మీ మీ దగ్గర మీ దగ్గర లే మీ దగ్గర లేనప్పుడు
అంటే ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా తిరిగారు. ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఎలక్షన్ వస్తుంది కదా.
ఇప్పుడు మీ దగ్గర లేనప్పుడు ఒకసారి గూగుల్లో చెక్ చేసుకోండి.
మా
గూగుల్లో చెక్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి నైజం అంతా బయటపడుతుంది. దానికి మేమెందుకు ఇవ్వాల్సిన అవసరం ఏముండదు.
మా దగ్గర లేకపోవడం కాదు సార్ నేను అనేది. ఆయన గతంలో ఎన్నికలకు వెళ్ళినప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకుడు, కానీ ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నారు ఆయన. ఇప్పుడు మీరు అన్నారు కదా ఇందాక బ్యారిగేట్లు పెట్టుకుంటున్నారు, పరదాలు కప్పుకుంటున్నారని. సో అటువంటి వ్యక్తి ఎన్నికలు వచ్చినప్పుడు
కొన్ని రోజులు పోతే రేపు రెండు వేల ఇరవై నాలుగు ఇంకొక వంద రోజులు ఆగండి, ఈ అధికార పక్షం అంధకార పక్షం అయిపోతుంది.
అవును
వీళ్ళకి సింగిల్ డిజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఆహా
ఎందుకంటే ఐదు కోట్ల మంది ప్రజలు దగా పడ్డారండి. ఇది మీరు అర్థం చేసుకోగలరు. ఆయన ఎన్ని ఓవర్ యాక్ట్లు చేసినా, ఎన్ని యాక్షన్లు చేసినా, ఏమండి ఒకటి అర్థం చేసుకోండి, ఒక మానవత్వం లేదండి మనకి. రైతాంగం అకాల వర్షాల వల్ల అల్లం మిల్లాడు అట్టాడుకుపోతూ ఉంటే ఆ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రభుత్వంలో ఉండే ఒక మంత్రి వర్షంలో వానా వానా వెల్లువా అని చెప్పి పాటలు వేసిన వ్యక్తి మనం చూడలేదండి. మనకు మంత్రిని చూడలేదా? ఆ మంత్రి ఎవరో మళ్ళీ మీకు చెప్పాలన్నా మేము? రైతులు వర్షాల కోసం అల్లల్లాడిపోతూ ఉంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎంత దారుణంగా అకాల వర్షాల వల్ల ఎంత ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనం చూడలేదా?
మరి ఆ యొక్క పరిస్థితిని ఎవరైనా చలించిపోతారు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు. రాష్ట్ర ప్రభుత్వం అంటే అర్థం ఏంటండి? మీరు ఇర్రెస్పెక్టివ్గా ప్రజలకు సేవ చేయగలగాలి.
కరెక్ట్.
మీకు అధికారం ఉంది మీ దగ్గర. ఆ అధికారం ఎదుటి వాళ్ళని అనగదొక్కడానికి కాదు, ప్రజలకు చేరువ అవ్వడానికి, ప్రజలకు సేవ చేయడానికి, కష్టాల్లో ఉండే వాళ్ళకి వెన్నుదన్నుగా నిలబడడానికి. అదే కదా ప్రజలు మీకు ఇచ్చిన అధికారం.
అవును.
ఆ అధికారాన్ని మీరు వినియోగించకుండా మీ యొక్క దుర్మార్గాల కోసం వినియోగించుకొని ఒక ఒక సామాన్యుడు అంత ఇబ్బందులు పడతా ఉంటే మీరు వర్షంలో ఉండి డ్యాన్సులు వేసే కార్యక్రమం ఆ రాష్ట్రంలో ఒక మహిళా మంత్రి చేయలేదా? దానికి ఆ ముఖ్యమంత్రికి బాధ్యత లేదా అండి? దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? మీరు ఆలోచన చేయండి. ఇది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందా లేదా?
అవును.
మరి ఇంతకు మించిన ఉదాహరణ మీకు ఇంకేమైనా కావాలన్నా? మరి వినండి, ఇంతకు మించిన ఉదాహరణ ఏమైనా కావాలన్నా?
ప్రజలు అన్
ఆ రాష్ట్ర మంత్రివర్గంలోనే కదా మంత్రి, ఇప్పుడు ప్రజెంట్ ఆమె స్థానిక సిట్టింగ్ మంత్రే కదా.
అవును.
మరి ఆ ప్రభుత్వానికి బాధ్యత లేదా? ప్రజలకు ప్రజలు ఇవన్నీ గమనించట్లేదని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉంటుంది.
మరి ఒక మంత్రే చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రి చేయడం దాంట్లో ఆశ్చర్యం ఏమైనా ఉందా? దాంట్లో మీరు అర్థం చేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, మనకు బాధ్యత ఉంది. ఇప్పుడు మనం బాధ్యతగా మెలగాలి. ఆంధ్ర రాష్ట్రం అంధకారంలో ఉంది. మనం గడిచిన మన పార్లమెంటు సమావేశాల్లో కూడా చూస్తూ ఉంటే ఆంధ్ర రాష్ట్రం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉందంటే, ఆడపిల్లలు మానభంగాలు చేసి ఆడపిల్లలు అత్యాచారాలు చేసిన దాంట్లో దేశంలో అగ్రస్థానంలో మనం ఉన్నాం, రెండో స్థానంలో మన ఆంధ్ర రాష్ట్రం ఉంది. ఇరవై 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 కానివ్వండి, ఇరవై ఇరవై ఒకటి కానివ్వండి, ఇరవై ఇరవై రెండు కానీ ఎన్ని కేసులు నమోదయ్యాయనేది పార్లమెంటు సాక్షిగా గౌరవ కేంద్ర మంత్రి చెప్పలేదా?
అవును.
అట్లాగే మాదక ద్రవ్యాల వినియోగంలో అగ్రస్థానంలో ఉంది, దేశంలో అగ్రస్థానంలో ఉంది అని అంటే ఇంకా ఆంధ్ర రాష్ట్రం ఇంతకన్నా పరువు ఏమైనా ఉంటుందంటారా? మీరు అర్థం చేసుకోండి. గంజాయిలో అక్రమ రవాణాగా ఆంధ్ర రాష్ట్రం అగ్రస్థాయిలో ఉందని చెప్పి పార్లమెంటు సాక్షిగా ఎంపీలు అడిగిన క్వశ్చన్కి కేంద్ర మంత్రి సమాధానం చెప్పలేదా? దీనికి ఎవరికి బాధ్యత? రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత కాదా? ప్రజలది బాధ్యత కాదా? మీడియాది బాధ్యత కాదా? ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాలి, బాధ్యతగా కాపా బాధ్యతగా ఉండాలి. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, మన అమ్మల్ని మనం కాపాడుకోవాలి, మన చెల్లెళ్ళు మనం కాపాడుకోవాలి, మన అక్కలు మనం కాపాడుకోవాలి, మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాలి. మన శాస్త్రాల్లో ఒక మాట చెప్పారు, ఎత్ర నార్యంతే పూజ్యంతే రమయంతే తత్ర దేవత అని చెప్పి. ఆడవాళ్ళని ఎక్కడ పూజిస్తావో అక్కడే భగవంతుడు కొలువై ఉంటారు, దేవతలు కొలువై ఉంటారు అన్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఆడపిల్లలకి సెక్యూరిటీ ఉందా? భద్రత ఉందా? ఒక ఆడ మనిషికి భద్రత ఉందా? ఇది నేను చెప్పింది కాదే, సాక్షాత్ పార్లమెంట్లో, దేవాలయమైనటువంటి పార్లమెంట్లో కేంద్ర మంత్రి సమాధానం చెప్పలేదా? ఎంపీలు అడిగిన ప్రసాద్ ప్రశ్నకి కేంద్ర మంత్రి గారు కేంద్ర మంత్రి హోదాలో సమాధానం చెప్పలేదా? అది రికార్డు కాదా? మరి ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఆడవాళ్ళకే కాదు, ఆఖరికి మగవాళ్ళకి కూడా భద్రత ఉందా? గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో ఎంత దారుణమైన హింస చెలరేగిందో ఆంధ్ర రాష్ట్రంలో రికార్డ్స్ లేవా? అంటే కేంద్ర మంత్రి గారు అబద్ధం చెప్పారా?
వాళ్ళకేం అవసరం?
అంటే దీన్ని దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది కదా. కాబట్టి మనందరికీ బాధ్యత ఉంది, మన ఆంధ్ర రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది.
So
కాబట్టి దానికోసమే chandrababu naidu గారు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి రక్షకుడు కాబట్టి ఆయనకి పూర్తిగా ఆయన యొక్క ఆలోచనతోనూ ప్రతి ఒక్క వ్యక్తికి దగ్గరయ్యి ఈ యొక్క ఆవశ్యకతని, ఈ యొక్క దుర్మార్గుణ్ణి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలా తరిమి కొట్టాలనే మా వ్యూహము. దానికి మాకు ప్రజలే మాకు వ్యూహం, మాకు సెపరేట్గా అజెండా అంటూ మాకు ఏది లేదు. ప్రజలు ఏది చెప్తే మాకు అదే మేనిఫెస్టో,
ఓకే,
ప్రజలు ఏది కోరుకుంటే అదే మాది. కాబట్టి ఆ ప్రజలకి ఇవన్నీ విషయాలు తెలియజేసే కార్యక్రమం chandrababu naidu రేపు ప్రజాక్షేత్రంలో రావడం జరుగుతూ ఉంది. ఆ కార్యాచరణ ఏ విధంగా అనేది మా రాష్ట్ర అధ్యక్షుల వారు కానివ్వండి, మా అధినేత అయినటువంటి వారికి ఖచ్చితంగా చెప్పడం జరుగుతూ ఉంది.
right sir, thank you so much and all the best.
Thank you so much. Thank you so much.